హీరోవిశాల్ ఇతని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగు, తమిళ ఇండస్ట్రీలో ఎన్నో హిట్ సినిమాలు నటించి నటుడిగా మంచి గుర్తింపు అయితే పొందారు. ఇక ఈ మధ్య కాలంలో విశాల్ తను నటిస్తున్న సినిమాల కంటే తన అనారోగ్య కారణాల వల్లే నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. రీసెంట్గా ట్రాన్స్జెండర్ల కోసం ఆదివారం అంటే మే 11న మిస్ కువాంగం 2025 అందాల పోటీలో విశాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత వేదికపై ఉన్న విశాల్ ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోయారు. దాంతో అభిమానులు మరియు కార్యక్రమ నిర్వాహకులు ఆయనకు తగు ప్రథమ చికిత్స చేశారు. దాంతో ఆయన కాస్త తేరుకున్నారని చెప్పాలి. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి కె పొన్ముడి విశాల్కు మెరుగైన వైద్య నిమిత్తం హాస్పిటల్కి తీసుకెళ్లారు. వైద్య పరీక్షల అనంతరం వైద్యులు విశాల్ అలసటతో మూర్ఛపోయారని, వాస్తవానికి ఆ రోజు మధ్యాహ్నం విశాల్ భోజనం చేయలేదు, కేవలం జ్యూస్ మాత్రమే తాగారు. దాంతో నీరసం వచ్చి స్పృహ తప్పి పడిపోయారని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటివి మరలా రాకుండా ఉండాలంటే సమయానికి ఖచ్చితంగా ఆహారం తీసుకోవాలని సలహా ఇచ్చారు. ప్రస్తుతానికి విశాల్ ఆరోగ్యం కుదుటపడినప్పటికీ తరచూ ఇలా రావడంతో ఆయన అభిమానుల్లో అలజడి మొదలైందని చెప్పాలి. ఎప్పుడు ఎంతో ఫిట్నెస్తో కనిపించే విశాల్కు అసలు ఏమైంది? గతంలోనూ ఇలాగే మదగజరాజు మూవీ ప్రమోషన్స్కి వెళ్ళిన విశాల్ ఎంతో నీరసంగా కనిపించారు. మాట్లాడేటప్పుడు వణుకుతూ నీరసంగా కనిపించిన తీవ్ర జ్వరంతో అలా నీరసంగా ఉన్నారే తప్ప అతనికి అనారోగ్య సమస్యలు ఏమీ లేవని, మీరు భయపడాల్సిన అవసరం లేదని తెలియజేశారు. అసలు విశాల్ ఆరోగ్యం నిలకడగానే ఉందా? భోజనం చేయకపోవడం వల్లే విశాల్ కళ్ళు తిరిగి పడిపోయాడా? ఎంతో గాఢంగా ప్రేమించిన వరలక్ష్మి నుంచి విడిపోవడానికి గల కారణం ఏంటి? అభినయ విశాల్ నిజంగానే మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారా? అసలు విశాల్ జీవితంలో ఏం జరిగింది వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరోవిశాల్ ఇతని అసలు పేరు విశాల్ కృష్ణారెడ్డి. ఈయన కర్ణాటకలోని వాల్తూరులో ఒక తెలుగు వ్యవసాయ ఫ్యామిలీలో జన్మించారు. ఈయన తండ్రి జీకే రెడ్డి, తల్లి జానకిదేవి. ఈయనకి ఒక బ్రదర్, సిస్టర్ కూడా ఉన్నారు. ఈయన బ్రదర్ మరెవరో కాదండి, పందెంకోడి సినిమాకు ప్రొడ్యూసర్గా వ్యవహరించిన విక్రమ్ రెడ్డి. ఇక విశాల్ పూర్వీకులు నెల్లూరు జిల్లా వారైనప్పటికీ వర్క్ నిమిత్తం కర్ణాటకలో సెటిల్ అయ్యారు. అలా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన జీకే రెడ్డి గారికి వ్యవసాయం చేయడం ఇష్టం లేకపోవడంతో ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యి 10 సంవత్సరాలు సర్వీస్ చేశారు. అలా 10 సంవత్సరాలు పనిచేసి ఇంటికి వచ్చిన జీకే రెడ్డి గారికి ఆల్రెడీ పెళ్ళయి ముగ్గురు పిల్లలు ఉండటంతో కుటుంబ పోషణ కోసం బెంగళూరులో గ్రానైట్ బిజినెస్ని స్టార్ట్ చేశారు. ఇక ఆ వ్యాపారం ద్వారా చాలా మంది రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలతో మంచి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కారణంగానే వారి వ్యాపారాలకు బినామీగా ఉంటూ అతి తక్కువ కాలంలోనే కోట్లు సంపాదించారు. ఇక అలా ఒకవైపు బిజినెస్ చేస్తూనే మరోవైపు సినిమాలకు ప్రొడ్యూసర్గా వ్యవహరించాలని భావించారు. దాంతో తన ఫ్యామిలీని బెంగళూరు నుంచి చెన్నైకి షిఫ్ట్ చేసి మూవీస్కి ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. అలా స్టార్టింగ్లో తమిళ సినిమాలకు నిర్మాతగా మారి దాదాపు 23 సినిమాలు ప్రొడ్యూసర్గా వ్యవహరించి మంచి గుర్తింపునైతే పొందారు. ఇక జీకే రెడ్డి గారు తన పెద్ద కొడుకు విక్రమ్ కృష్ణని హీరోగాను, తన చిన్న కొడుకు విశాల్ని డైరెక్టర్గా చేయాలని భావించారు. అలా విక్రమ్ కృష్ణని మొదటిసారిగా ఒక తమిళ మూవీలో హీరోగా లాంచ్ చేసిన ఆ మూవీ పెద్దగా సక్సెస్ కాలేదని చెప్పాలి. దాంతో వారి ఓన్ బ్యానర్లోనే హీరోగా మరో సినిమా ప్లాన్ చేసిన ఆ మూవీ కూడా మంచి గుర్తింపు పొందలేకపోయింది. అలా వరుసగా 3 సినిమాల్లో హీరోగా నటించిన అతను హీరోగా సక్సెస్ కాలేదనే చెప్పాలి. దాంతో హీరో అవ్వాలనే కోరికను పక్కన పెట్టి వారి బిజినెస్లు చూసుకుంటూ కొన్ని సినిమాలకు ప్రొడ్యూసర్గా మారారు. ఇక జీకే రెడ్డి గారి చిన్న కొడుకైన విశాల్ రెడ్డి చిన్నతనం నుంచే హీరో కావాలనే కోరిక బలంగా ఉండటంతో ఆ విషయాన్ని తన తండ్రికి చెప్పగా మొదటి నుంచి విశాల్ని డైరెక్టర్గా చూడాలనుకున్న జీకే రెడ్డి గారు హీరోగా ఒప్పుకోలేదు. ఎలాగైనా విశాల్ని డైరెక్టర్ చేయాలన్న ఉద్దేశంతో చెన్నైలోని లయోలా కాలేజీలో విజువల్ కమ్యూనికేషన్లో జాయిన్ చేశారు. అలా తన స్టడీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత హీరో అర్జున్ గారు నటిస్తున్న ఒక తమిళ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్గా పరిచయం చేశారు జీకే రెడ్డి గారు. అలా అర్జున్ సర్జా నటించే ప్రతి సినిమాకు విశాల్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడంతో ఆ సినిమాలో యాక్షన్ సీన్స్ అన్ని హీరోస్కి వివరించే క్రమంలో హీరో కంటే విశాల్ బాగా నటిస్తున్నాడు గమనించిన అర్జున్ గారు జీకే రెడ్డి గారితో మీ అబ్బాయి డైరెక్టర్గా కాకుండా నటుడిగా అయితే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. అలా అర్జున్ గారు వచ్చిన కొన్ని సినిమాలని విశాల్కి రికమెండ్ చేశారు. నీది మంచి ఫోటోజెనిక్ ఫేసు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఎప్పుడైనా చేయొచ్చు, హీరోగా వచ్చిన ఛాన్స్ని అయితే వదులుకోవద్దని సలహా ఇచ్చారు. దాంతో విశాల్ ఇక హీరో అవ్వాలనే ఉద్దేశంతో యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి మంచి ట్రైనింగ్ అయితే తీసుకున్నారు. అలా మొట్టమొదటిసారిగా విశాల్ చల్లమ్మాయి అనే తమిళ సినిమాలో, ఈ మూవీ తెలుగులో ప్రేమ చదరంగం పేరుతో డబ్ అయింది. ఈ మూవీలో విశాల్ జతగా రేమా సేన్ మరియు మరో హీరోగా భరత్ నటించారు. 3 కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం 2004లో రిలీజ్ అయ్యి 6 కోట్ల కలెక్షన్ అయితే అందుకుంది. అంతేకాకుండా విశాల్ యాక్టింగ్కి మంచి మార్కులే వచ్చాయని చెప్పాలి. దాంతో ఆ సినిమాకి డైరెక్టర్గా పనిచేసిన లింగుస్వామి గారే మరో సినిమాకి ఛాన్స్ అయితే ఇచ్చారు. ఆ సినిమాయే పందెం కోడి. ఈ మూవీ స్టోరీ చాలా బాగా నచ్చడంతో విశాల్ గారి అన్న విక్రమ్ రెడ్డి గారు ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. అలా తెలుగు, తమిళ భాషలో రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అందుకుందని చెప్పాలి. దాంతో విశాల్ ఇక వెనుతిరిగి చూసుకునే పరిస్థితి రాలేదు. ఇక ప్రేమ చదరంగం సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న టైంలోనే రేమాసేన్కి విశాల్కి మంచి మంచి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతోనే పొగరు అనే మూవీలో మరలా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అలా ఆ మూవీ కూడా మంచి సక్సెస్ని అందుకుందని చెప్పాలి. మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ మూవీలో లేడీ విలన్గా నటించి మెప్పించిన శ్రీయారెడ్డి గారితో విశాల్ అన్న విక్రమ్ రెడ్డి గారికి ఆ మూవీ ద్వారానే ప్రేమ చిగురించి 2008లో పెద్దల సమక్షంలో మ్యారేజ్ చేసుకున్నారు. వీరిద్దరికి ఒక పాప కూడా జన్మించింది. ఇక ఆ తర్వాత హీరోయిన్ లక్ష్మీ మీనన్తో స్నేహం కారణంగా రేమా సేన్తో ఫ్రెండ్షిప్కి గుడ్ బై చెప్పారు. అలా లక్ష్మీ మీనన్తో బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తూ ఆమెను కూడా మ్యారేజ్ చేసుకోవాలని భావించిన విశాల్కి చేదు అనుభవం ఎదురైంది. దీనికి కారణం వీరిద్దరి మధ్య ఎక్కువ ఏజ్ గ్యాప్ ఉండటంతో లక్ష్మీ మీనన్ పేరెంట్స్ వారి పెళ్లికి ఒప్పుకోలేదు. దాంతో వీరిద్దరి రిలేషన్షిప్కి బ్రేక్ పడిందని చెప్పాలి. ఆ తర్వాత చిన్నప్పటి నుంచి ఎంతో క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి వరలక్ష్మి గారితో 5 సంవత్సరాలు డేట్ చేసి మ్యారేజ్ చేసుకోవాలని భావించిన వీరిద్దరి మధ్య సరైన అండర్స్టాండింగ్ లేకపోవడంతో వీరు కూడా ప్రేమకు బ్రేకప్ చెప్పుకున్నారు. ఆ తర్వాత అన్షు రెడ్డి, ఈమె అర్జున్ రెడ్డి మూవీలో కూడా నటించారు. ఈమెతో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవాలని భావించి ఎంగేజ్మెంట్ చేసుకున్న విశాల్ గారు పెళ్లి 15 రోజులు ఉందనంగా మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకున్నారు. దీనికి కారణం అతని అనారోగ్య సమస్యలని చెప్పవచ్చు. ఎందుకంటే విశాల్ డైరెక్టర్ బాలాగారి డైరెక్షన్లో మదగజరాజు మూవీలో నటిస్తున్న టైంలో ఒక ఫైట్ సీన్ చేస్తున్నప్పుడు చెట్టు మీద నుంచి కిందకు పడిపోవడంతో ఆ మూవీ టీం మొత్తం కూడా అతను హాస్పిటల్లో జాయిన్ చేశారు. అప్పుడు అతనికి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకపోయినా తర్వాత అతని కళ్ళు మసకబారిపోవటం, తీవ్రమైన తలనొప్పితో బాధపడేవారు. దాంతో హాస్పిటల్లో చెకప్ చేయించుకోగా అసలు విషయం బయటపడింది. అదేంటంటే తన తలలోని నరాలు దెబ్బతినటంతోనే విశాల్కి ఈ పరిస్థితి వచ్చినట్లు వైద్యులు నిర్ధారించారు.
దాంతో మెరుగైన వైద్యం కోసం యూఎస్ఏలో ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ ఆ ప్రాబ్లం క్యూర్ కాలేదని చెప్పాలి. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు విశాల్ రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు. ఈ నరాలు దెబ్బ తగిలిన వారికి తీవ్రమైన తలనొప్పితో పాటు నడవలేకపోవడం, కళ్ళు సరిగా కనిపించకపోవడం, మాటల్లో తడబాటు, ఆకలి లేకపోవడం వంటి లక్షణాలు తీవ్రంగా ఉంటాయని చెప్పొచ్చు. అలా విశాల్ కూడా ఈ లక్షణాలతో సతమతమవుతూ ట్రీట్మెంట్ తీసుకుంటున్న పర్మనెంట్ సొల్యూషన్ లేదని చెప్పాలి. అలా మదగజరాజు మూవీ షూటింగ్ నుంచే అతని ఆరోగ్యం బాగోపోయినా సినిమాలో నటిస్తూనే ఉన్నారు. అలా మార్క్ ఆంటోనీ మూవీలో నటిస్తున్న టైంలోనే హీరోయిన్ అభినయతో మళ్లీ ప్రేమ చిగురించి మ్యారేజ్ చేసుకోవాలని భావించిన విశాల్ అనారోగ్య కారణాల వల్లే వీరిద్దరు విడిపోయారని చెప్పాలి. ఆ తర్వాత అభినయ ఇటీవల కాలంలోనే కార్తీక్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. అలా విశాల్ 47 సంవత్సరాలు వచ్చినప్పటికీ మ్యారేజ్ చేసుకోకపోవడానికి కారణం అతని హెల్త్ ఇష్యూ అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక విశాల్ తెలుగు, తమిళ భాషల్లో కలిపి మొత్తం 47 సినిమాల్లో నటించి ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఎంతో ఫిట్గా ఉండే విశాల్ ఇలా బక్కచిక్కిపోయి కనిపించడం ఎంతో బాధగా ఉందని చెప్పాలి. హీరో విశాల్ త్వరగా కోలుకొని పూర్తి ఆరోగ్యంతో మన ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. విశాల్ నటించిన మూవీస్లో మీకు ఏ మూవీ అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.